నెల్లూరు జిల్లా సంగం మండల కేంద్రం చెక్పోస్టు సెంటర్ సమీపంలోని ఎన్టీఆర్ జంక్షన్లో దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు వర్ధంతిని టీడీపీ నాయకులు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. పేద, బడుగు, బలహీన వర్గాలకు ఎన్టీఆర్ చేసిన సేవలను కొనియాడారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు నియోజకవర్గం టీడీపీ మహిళా అధ్యక్షురాలు మంజులా నాయుడు, టీడీపీ మాజీ జిల్లా కార్యదర్శి బానా శ్రీనివాసులు రెడ్డి, మాజీ సర్పంచ్ కోటు కరుణాకర్ రెడ్డి, మైనార్టీ నాయకులు షేక్ బాబు, కాకు వెంకటేశ్వర్లు యాదవ్, శేషయ్య, విజయకృష్ణారెడ్డి, గణేష్ నాయుడు, కాదర్ బాషా, శ్రీనివాసులు, కృష్ణయ్య పాల్గొన్నారు.
కాక ఈ 28వ
జంక్షన్ నందు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి కార్యక్రమానికి సంగం మండలంలోని అన్ని గ్రామాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు, చంద్రబాబు నాయుడు అభిమానులు, మరి పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈరోజు ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా 2024 18వ తేదీ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి రాబోయే వర్ధంతి కార్యక్రమం మనందరం కూడా అధికారంలో చేస్తాం, భారీ ఎత్తున చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇకపోతే మనం గత 4.5 సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వంతో పోరాటం చేస్తున్నాం నిరంతరం. ఏదో ఒక పోరాటం, ఎక్కడో ఒక దిక్కుల కేసులు ఇంకోటనో ఇంకోటనో అయినా అదరక బెదరక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇక్కడ ఉండేటటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు ఏం చేసినా మేము తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉంటాం, తెలుగుదేశం పార్టీ జెండాలోనే మోస్తామని చెప్పి మరి ధైర్యంగా నిలబడి మరి అన్ని గ్రామాల తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ రోజు ఉన్నారంటే వాళ్ళందరికీ కూడా చేతులెత్తి నేను పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇదే స్ఫూర్తితో మనం ముందుకెళ్తాం. మరి రాబోయే 2024 మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ ఎలక్షన్ జరుగుతుంది. మనందరం చంద్రన్నకు మద్దతుగా ఉందాం. ఈ 100 రోజులు మనందరం కూడా మన సొంత పనులు పక్కన పెట్టి పార్టీకి పనిచేద్దాం. ఇప్పుడు దాకా చేసింది ఒకంతు, ఈ 100 రోజులు మనం పార్టీ కోసం చేసేటటువంటి కార్యాచరణ ఒక వంతు. కాబట్టి మనందరం కూడా మరి మనం జాతులకు ఇస్తున్న చెప్పినట్టు మరిపోళ్ళు ఏ పార్టీలో కూడా ప్రతి పార్టీలో ఉండే అది పద్ధతే, అవన్నీ మనం పక్కన పెడదాం. మన జెండా అజెండా ఒకటే, నారా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి మళ్ళా ముఖ్యమంత్రి కావాలా. మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే మనందరం కూడా ఈ రాష్ట్రంలో మనమే కాదు, మనల్ని నమ్ముకున్న ప్రజలు మరి అందరూ కూడా మరి సస్యశ్యామలంగా ఉండాలంటే మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రికి కావాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా నేను ఒక చిన్న ఆరోగ్యశ్రీ గురించి చెప్తున్నా. నాకు హెల్త్ బాగాలేకపోతే నాకు ఆరోగ్యశ్రీ ఉంది, 5 లక్షలకే చూడండి నాయన, 25 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ ఇస్తానంటే ఎవరు నమ్మతారు, కళ్ళబొల్లి మాటలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 25 లక్షలు దేనికి? నెల్లూరులో కిమ్స్, బొల్లినేని, మరి సింహపురి, అపోలో పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ ఉంటే, నారాయణ లాంటి కార్పొరేట్ హాస్పిటల్ ఉంటే ఒక్క హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీలో మేము చూడం, మాకు బకాయిల ప్రభుత్వం ఉంది అని చెప్పి వారి పేషెంట్ని వెనక్కి పంపించేసే పరిస్థితి. మరి 5 లక్షల రూపాయలకు కూడా మరి ఆరోగ్యశ్రీలో చూడాల. గతంలో మరి జగన్మోహన్ రెడ్డి నేను విన్నాను, నేను ఉన్నానని చెప్పి మాయ మాటలు చెప్పి 1000 రూపాయల వైద్యం ఎవరి దాటితే నేను భరిస్తాను, నేను మీ ఇంటి దాకా మిమ్మల్ని నా కారులో పంపించి చేర్పిస్తాను అని చెప్పి అన్నాడు. ఏడన్నా జరుగుతుందా ఈ రాష్ట్రంలో? ప్రజలందరూ గమనించాలని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు మధ్యతరగతి వాళ్ళు, మనకు మనిషికి కావాల్సింది విద్య, ఆరోగ్యం. మరి విద్యకి నిర్వీర్యం చేశాడు, మరి స్కూల్ని విలీనం అని చెప్పి.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి Sankranti non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై 30% వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. 15,000 రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర 4,999 రూపాయలకే. 10,000 రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర 3,499 రూపాయలకే. 7,500 రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర 2,499 రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్.